Devara చిత్రము రిలీజ్ అయ్యి ఆరు రోజులు కంప్లీట్ అయిపోయింది. ఆరవ రోజు కూడా మంచి హోల్డింగ్తో బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్లు వచ్చే అవకాశం ఉంది అని మనకు స్పష్టంగా తెలిసింది. అయితే తాజాగా మనము రాయలసీమ పరిసర ప్రాంతాల గురించి మనం మాట్లాడుకుంటే రాయలసీమ పరిసర ప్రాంతాల్లో వచ్చేసి మాస్ రంపేజ్ చూపిస్తున్నాడు దేవర. ntr మామూలుగా రాయలసీమలో మాస్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుసు. అయితే తాజాగా వచ్చేసి గతంలో త్రిబుల్ ఆర్ చిత్రము కేవలము రెండు రోజుల్లోనే ఇరవై ఐదు కోట్లకు పైగా షేర్ కలెక్షన్లు సాధించి ఔరా అనిపించింది. అయితే తాజాగా ఆ యొక్క రికార్డును ఏ సినిమా కూడా బ్రేక్ చేయలేకపోయింది. అయితే తాజాగా ఇప్పుడు వచ్చినటువంటి దేవర చిత్రం వచ్చేసి కేవలము ఐదు రోజుల్లోనే రాయలసీమ పరిసర ప్రాంతాలలో వచ్చేసి ఇరవై ఐదు కోట్ల మార్కును సాధించి సెకండ్ స్థానాన్ని సందా సంపాదించుకుంది. అయితే గతంలో కూడా చాలా సినిమాలు రిలీజ్ అయిన రిలీజ్ అయినప్పటికీ త్రిబుల్ ఆర్ రెండు రోజుల్లో ఇరవై ఐదు కోట్ల షేర్ మార్కును అందుకుంటే ఐదు రోజులలో దేవర చిత్రము ఇరవై ఐదు కోట్ల షేర్ మార్కును అందుకుని బాక్సాఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపించింది. అయితే ఈ యొక్క చిత్రం కేవలము రేపు కంపల్సరిగా బ్రేక్ అన్ని ఈవెన్ అయ్యే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. మొత్తానికి ఈ యొక్క చిత్రము ఆరు రోజులు కంప్లీట్ అయ్యేసరికి కూడా బాక్సాఫీస్ దగ్గర నాలుగు వందలకు పైగా కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించింది అనేది అయితే అధికారికంగా ప్రకటన అందుతుంది. అయితే రాయలసీమ పరిసర ప్రాంతాలలో ఈ యొక్క చిత్రము ఇరవై ఐదు కోట్లకు పైగా షేర్ కలెక్షన్ రాబట్టడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి.